గారెలండి, గారెలు తయారు చేస్తున్నారు.
గారెమ్మ ఇది.
ఏం గారెలండి? మామూలు మినప గారెలు, మనము మసాలా గారె అంటారు కదా.
మినపగారె. హ్మ్. ఆ! ఆ! పుదీనాను, కొత్తిమీర.
ఆ, అవును. ఆ, ఆ. ఓకే ఓకే. పెద్ద పెద్ద సైజుల్లో చూసారా, ఎప్పటికప్పుడు ఆయిల్ మార్చుకుంటూ పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు.
ఆ! ఆ! మారుస్తాం. ఆ! అది.
ఓకే ఓకే. చూసారా సైజులు పెద్ద, మనం ఇంట్లో రుబ్బు రోటి గారెలు మాదిరిగానే ఉంటాయండి.
హ్మ్. ఆ! ఇంట్లో లాగుంటాయి. ఇంట్లో లాగానే.
అవును, చూస్తుంటేనే అర్థమైపోతుందండి వాటి రుచి అనేది తెలుస్తున్నది.
హ్మ్. అయ్యెయ్యం. అది మాములుగా. గారె పిండి అట్లా.
ఇంట్లో గారెలు, ఇదిగోండి గారెల పిండి కూడా చక్కగా మన ఇంట్లో రుబ్బు రో రుబ్బు పిండి లాగే ఉన్నదన్నమాట.
హ్మ్. హ్మ్. ఇట్లా. గారెలాగా ఉంటది. హ్మ్. హ్మ్. దీనికి రాజీ పడే పని లేదు.
బాగున్నాయండి, పెద్ద పెద్ద సైజుల్లో రాజీ పడే పనే లేదు క్వాలిటీకి.
హ్మ్. అలే రాజీ పడే పని లేదు.
ఓకే ఓకే. ఆ మాట వాళ్ళ నోటి వెంట వస్తే మనకి ఎంత సంతోషమనండి.
క్వాలిటీ కాడ. <chuckles> హ్మ్.
అవును, మెయిన్ మా కాన్సెప్ట్ కూడా ఉందండి, ఆరోగ్యం మహాభాగ్యం.
హ్మ్.
మెయిన్ పరిశుభ్రంగా ఉండాలి, క్వాలిటీ మెయింటైన్ ఉండాలి, అలాగే రేట్స్ రీజనబుల్ రేట్స్, ఆ మూడు ప్రత్యేకతలు కలిగి ఉండాలి.
పది. హ్మ్.
ఓకే ఓకే. చూసారా గారెలు, మిరప గారెలు రెడీ అయిపోయాయి, మసాలా గారెలు.
హ్మ్. హ్మ్. మసాలా గారె.
మనం పూర్వం అమ్మమ్మ నానమ్మ వాళ్ళు రోట్లో రుబ్బి పిండి తయారు చేసి గారెలు తయారు చేస్తారు కదా, అలాగే ఉన్నాయండి సైజులు కానీ గారెలు కానీ.
ఆ! అదే. ఆ! అది. సేమ్. అలాగే. హ్మ్.
ఓకే ఓకే, సూపర్ అండి.
అది.